చౌటుప్పల్ దామర గ్రామంలోని భువనగిరి పార్లమెంట్ పరిధిలోని మునుగోడు నియోజకవర్గ బాలాజీ గార్డెన్స్ లో మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి పార్లమెంట్ సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు బూడిదల భిక్షమయ్య గౌడ్, రవీందర్ నాయక్, పాల్వాయి స్రవంతి, జిల్లా అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్ పల్లె రవికుమార్, ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గులాబీ శ్రేణులు అత్యధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మన రవీంద్ర కుమార్ గారిని వేదిక మీద చేసి అవతల తెస్తున్నారు. ఏ బాబు, ఇదో అందరూ సత్రెడ్డి అవతల చేసి తెసి తొందరగా. శ్రీధర్ తొందరగా బిడ్డ, తొందరగా అన్న నమస్తే. అధ్యక్షులు వారు కూర్చున్నారు.